karkataka rashi యొక్క ఫలితాలు కనుక చూసినట్లయితే ఈ నెలంతా కూడాను గ్రహచార గతుల యొక్క ప్రభావం అంత అనుకూలంగా లేదు. అనుకూలంగా గ్రహాలు లేనప్పుడు మనిషి గ్రహానుకూల తత్వాని కోసం కొన్ని ప్రక్రియలు పాటించాల్సి ఉంటుంది. ఆ యొక్క పరిహార ప్రక్రియలో మొట్టమొదటి ప్రక్రియ గ్రహ నక్షత్ర మాలికాధరుడైన పరమేశ్వరుని ధ్యానం చేయటం. అలాగే సైన్యాధ్యక్షుడు అయినటువంటి స్కందుడు అంటే కుమారస్వామిని సంబంధించిన మంత్రాన్ని పఠిస్తూ కరింగిమాల అని చెప్పేసి ఉన్నది. ఆ మాలని వేసుకోగానే సరిపోదండి. ఆ మాలని నిత్యం కూడాను ఎవరైతే ధరిస్తారో వాళ్ళు ఓం స్కందాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతినిత్యం కూడా నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఎవరైతే ఓం స్కందాయ నమః అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు పఠించి తమ మెడలో ధరిస్తారో వారికి అనుకున్న కోరికలన్నీ కూడాను నెరవేరటానికి ఆస్కారం ఉంది. ప్రతి మంగళవారము తప్పనిసరిగా ఆ స్కందుని యొక్క దేవాలయాన్ని దర్శించి ఈ కరింగిమాలతో ఓం స్కందాయ నమః అని దేవాలయ ప్రాంగణంలో కూర్చొని ధ్యానం చేయటం వల్ల కూడాను సైన్యాధ్యక్షుడైనటువంటి ఆ సేనాధిపతి అయినటువంటి కుమారస్వామి వారు ఈ వ్యక్తికి విజయసిద్ధిని కలిగించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. మాల మాలికలు మానవ జీవితానికి సన్మార్గవంతమైన ప్రభావాన్ని ఇస్తూ బుద్ధిని సక్రమమైనటువంటి మార్గంలో నడిపేందుకు సహకరిస్తాయి. ఊరికే ఎందుకండి మాలన్నీ ధరించడం అసలు అంటే, బుద్ధి అనేటువంటి ఈ శరీరాన్ని సక్రమమైన మార్గంలో నడిపిస్తూ కోరికలనేటువంటి గుర్రాల్ని అదుపు చేసుకొని ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగతుల్ని సాధించడానికే ఇటువంటి అనేక మాలలు మనకు సహకరిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక్క రాశి ఫలితాన్ని బట్టి కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందని చెప్పేసి మనవి చేస్తున్నాను. అన్నిటికన్నా విశేషకరమైనటువంటి ప్రభావం ఇచ్చే మాలల్లో మనకి బంగారపు మాలను మించింది ఏదీ లేదు. బంగారం ధరించడం అంటే చాలా చాలా కష్టం. అందుచేత బంగారం రేటు కూడా చాలా పెరిగిపోయింది కాబట్టి వీలు పడదు. బంగారపు మాలతో సమానంగా ఉండేటువంటి మాల రుద్రాక్ష మాల, అలాగే పద్మపూసల మాల, కరింగిణి మాల. ఈ యొక్క మాల స్కందుడికి సంబంధించింది. స్కందుడు కుమారస్వామిగా విశిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని మనకు ఏర్పరుస్తాడు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను ధరించవచ్చు.
ఈ యొక్క karkataka rasi వారికి చేసేటువంటి వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో ఊహించని నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి ఈ నెలలో. అందుకని ఆచి తూచి అడుగు వేయటం చాలా మంచిది. అవమానకరమైనటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. ల్యాండ్ పూల్ అనేటువంటి విషయరీత్యా కూడాను తొందరపాటు చర్యలు కనుక తీసుకున్నారనుకోండి, ఆ రైతులు ఎదురు తిరగడానికి ఆస్కారం ఉంది. మాకు ఎప్పుడో వచ్చేటువంటి లాభం కోసం ఇప్పుడు మా భూమిని ఎందుకు ఇవ్వాలి మీకు అని చెప్పేసి ఎదురు తిరుగుతారు. ఉన్నంతలో ఉన్న భూమిని చక్కగా సద్వినియోగం చేసుకొని రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసేందుకు అందరూ రాజకీయ నాయకులు కృషి చేయాలి తప్ప అత్యాశకు పోయినట్లయితే అసలుకే ఎసరు వస్తుంది అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుట్లో కర్కాటక రాశికి సంబంధించిన ఆ ప్రభుత్వానికి సంబంధించిన వారు అనేక మంది ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా సంతానం వలన ఇబ్బందులు కూడాను ఎదురయ్యే సూచనలు బాగా ఉన్నాయి. నమ్మిన వారి వలన మోసపోవటం కూడాను ఈ నెలలో జరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. ఊహించని సమస్యలు కూడాను ఎక్కువ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ధైర్యంగా life is a challenge, face it అంటూ ఎదుర్కొని ముందడుగు వేస్తారు. అనవసరంగా ధన వ్యయం అనేటువంటిది చేయరాదు. వీళ్ళు నిత్యం పఠించవలసినటువంటి మంత్రం శ్రీం హ్రీం నమః లక్ష్మీ మంత్రాన్ని జపించడం చాలా మంచిది. వీరికి అనుకూలమైనటువంటి దినాలు రెండు, తొమ్మిది, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. ప్రతికూల దినాలు నాలుగు, ఏడు, పద్నాలుగు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఏడు. వీళ్ళు కొలవలసినటువంటి దైవం స్కందుడు. వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తులు పసుపు రంగు లేక గులాబీ వన్నే.